ఇండియా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్తో మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో shivam Dube ఆల్రౌండర్ ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. బ్యాటింగ్లో అరవై రన్స్, బౌలింగ్లో ఒక వికెట్ తీశాడు. ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ award తీసుకున్నాక shivam Dube మాట్లాడుతూ, ఇక్కడ చాలా చల్లగా ఉంది. నేను ఈ గ్రౌండ్లో ఆడటం ఆనందంగా ఉంది. చాలా కాలం తర్వాత ఇండియన్ టీంకు ఆడుతున్నాను. ఐపీఎల్లో సీఎస్కేకు అద్భుతంగా ఆడిన తర్వాత ఇండియన్ టీంకు ఆడడం చాలా సంతోషంగా ఉంది. నాలుగో నంబర్లో బ్యాటింగ్ దిగడం నాకు కొంచెం ఒత్తిడిగా అనిపిస్తుంది. మొదటి రెండు మూడు బంతులు ఆడడం నాకు కొంచెం ఒత్తిడిగా అనిపించింది. తర్వాత రన్స్ చేయడానికి నేను కృషి చేశాను. బౌండరీలపై ఎక్కువ దృష్టి పెట్టాను. బౌలర్లపై ఎదురుదాడి దిగాను. టీ ట్వంటీలో సిక్స్లు కొట్టడం చాలా ఈజీ. కానీ నేను మ్యాచ్ను విజయ తీరాలకు చేర్చాలని భావించి నిదానంగా ఆడుతూ స్కోరు రేటును తగ్గించాను అన్నాడు. ఇండియన్ టీంకు బెస్ట్ ఆల్రౌండర్ అవ్వగలననే కోరిక ఉంది. ఈ మ్యాచ్లో రోహిత్ భాయ్ నాకు బౌలింగ్ ఇవ్వడం సంతోషంగా ఉంది. నేను బౌలింగ్లో మంచి ప్రదర్శన కనబరిచాను అన్నాడు. ఇకపై ఆటపై ప్రత్యేక దృష్టి పెడతాను. ఈ రోజు బ్యాటింగ్లో అరవై రన్స్ చేశాను. బౌలింగ్లో ఒక వికెట్ తీశాను అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.